ఉన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి తండ్రి, ఇదిగో ప్రభా, గతించిన నా తండ్రి ప్రభా, వారం నుంచి ఈ వారం వరకు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడినందుకు తండ్రి స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి ప్రభా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మేమందరం మీ పాదాల చెంతకు వచ్చున్నాం తండ్రి. ఆస్వాదించి నాకు కావలసిన మాకు కావలసిన మాటలు వినిపింప చేసి వాటి ప్రకారంగా జీవించే కృపను మాకు అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా గుండె గుడిలో, నిన్ను నా పగడినా చాలు. ఉన్న స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా స్థితిగతులే మారినా. వచ్చా? నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన బతుకు దినములు, నిన్ను స్తుతించిన చాలు నా బతుకు దినములు, నిన్ను పొగడినా చాలు, నిన్ను స్తుతించిన చాలు నా బతుకు దినములు, నిన్ను పొగడినా చాలు, నిన్ను స్తుతించిన చాలు నా బతుకు దినములు, నిన్ను పొగడినా చాలు నా. హల్లెలూయా. మాకు కొంచెం జూమ్ చేయమ్మా, దగ్గర కొంచెం లైట్గా. స్తోత్రం, స్తోత్రం.
లేకపోతే ఉండండి, జరుగుతుంది కొట్టింది ప్రార్థన రావా అని.
హల్లెలూయా, స్తుతి మహిమ. హల్లెలూయా, స్తుతి మహిమ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ సైన్యముల దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ.
పంపిన దేవుని స్తుతించెదము, దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపువాని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి కరెంట్ వచ్చేలాగా లేదనుకుంటున్నా,
ప్రార్థన కూడా
వద్దంటారా రాదంటారా? కరెంట్ వస్తున్న వాళ్ళందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ పాటకు వచ్చేదా? మంచిదండి. మరి అంశం చెప్తాను, తర్వాత కరెంట్ వస్తుంది. పోషకుడు మన ప్రధాన కాపరి. చెప్పండి, పోషకుడు మన ప్రధాన కాపరి.
ప్రధాన కాపరి.
మరి ప్రపంచాన్ని సుమారుగా 800 కోట్లు జనాభా ఉంది. ఇద్దరు ముగ్గురిని పోషించాలంటే చాలా కష్టమైపోతుంది. అలాగే ఎవరికారు పోషించుకోవడం కూడా చాలా కష్టమైపోతుంది. కొంతమందికి 800 కోట్లు, ఎన్ని వందలండి?
పోషిస్తున్నాడు. అబ్బా పోషిస్తున్నాడు దేవుడు.
8. దేవునికి స్తోత్రం వచ్చేదిలే.
హల్లెలూయా, హల్లెలూయా.
800 కోట్లు,
కోట్లు పోషిస్తున్నాడు తండ్రి.
800 కోట్లు చెప్పండి అమ్మా, 800 కోట్లు
ఎక్కడ?
800 కోట్లు పోషిస్తున్నాడు.
అదిగో పోషిస్తున్నాడు. ఎలా పోషిస్తున్నాడో చెబుతాను, మీరు ఆశ్చర్యపోతారు.
ఆ,
దేవుడు భలే పోషిస్తున్నాడు అనిపించింది మాకు.
అయ్యో పెట్టి
ఆ,
ఖాళీగా ఉన్నవారిని కూడా పోషిస్తున్నాడు.
పోషిస్తున్నాడు.
అది చిత్రం.
ఆ,
ఏమండి ఎప్పుడైనా వాసన వస్తాయా? ఎక్కడో డేరుగా, డేరు ఎక్కడో. కానీ 800 కోట్ల మంది కూడా సమృద్ధిగా చక్కగా బిచ్చమెత్తుకునో, అడుక్కునో, కష్టపడో, దొంగతనం చేసో ఏదో రకంగా పోషించుకుంటున్నారు, తింటున్నారు బాగానే.
తింటున్నారు. ఏదో రకం పోషించు పోషించుకుంటున్నారు.
ఏం చేస్తున్నారు? బాగా తింటున్నారు.
తింటున్నారు.
నేను 2011, 12, 13 అనుకుంటాను, నేను సామర్లకోటలో దుంపలు అమ్ముతుంటే నేను పరోటా తిన్నాకెళ్ళాను. ఏం తిన్నాకెళ్ళాను?
పరోటా.
అప్పుడు 8 రూపాయలు ఎంత అనుకుంటాను, 8 రూపాయలు, 8 రూపాయలు పరోటా.
ఇప్పుడు 80 పరోటా.
8 రూపాయలు అయితే పరోటా తిన్నాకెళ్తే
80 ఎప్పుడు మరి?
నేను దుంపలు అమ్మనాకెళ్ళి అమ్ముతాం కదా సెంటర్లోనే, కూర్చో దుంపలు అమ్ముతాం కదా, నా దగ్గరకు వచ్చి కొంతమంది అడుక్కుంటారు కదా, మరి అడుక్కుతే ముక్కో లేకపోతే రూపాయి ఎంత చేస్తాం మనం ఆ రోజుల్లోనే.
ఆ, ఆ, కొంటారు కదా. ఆ, అంతే మరి.
అప్పుడు నేను పరోటా తిన్నాకొస్తే నా ముందుకు వచ్చి బిర్యానీ ఏమన్నాడు.
ఆ,
ఏమన్నాడా?
బిర్యానీ.
నేను అమ్మ పరోటా తిన్నాను, అడుక్కున్నాడు ఏంటన్నాడా
బిర్యానీ తింటున్నాడు. ఇప్పుడు 8 రూపాయలతో సంతృప్తికుంటున్నాడు.
అంటే శుభ్రంగా వాళ్ళే శుభ్రంగా స్వేచ్ఛగా చక్కగా తింటున్నారు.
తింటున్నాడు.
అవునా కదా?
అవును.
దేవుడు పోషిస్తున్నాడు అలాగా.
జాగ్రత్తగా ఉంటావా, వెళ్ళిపోతావా?
ఎందుకంటే వాళ్ళకి చీపు బెంగళాడి ఇంకా ఉండవు అనుకుంటాను, తక్కువ శాతం, ఎక్కువ శాతం మందికి. లేకపోతే ఇంటికాడ భార్య వల్ల, ఇంటికాడ పిల్లల వల్ల కొంతమంది వెళ్ళిపోతారు, కొంతమంది ఉత్తినే పోతారు, కొంతమంది అలా కారణం ఉండదు, ఒక కారణమని ఉండదు, 100 కారణాలు.
పంపేస్తారు. వాక్యం వింటున్నావా, వెళ్ళిపోతావా? వాక్యము
కొంతమంది పిల్లలు చూడకెళ్ళిపోతారు, కొంతమంది ఇదే బాగుందని వెళ్ళిపోతారు.
ఇచ్చే రకం పనులు
మొన్న అటు వెళ్తుంటే ఇద్దరు ఎక్కారు, అనపర్తి ఇలా వెళ్తున్నాను, ఇద్దరు ఎక్కారు.
ఉమ్, ఉమ్.
ఏంటండి పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారండి అన్నాను. అడుక్కున్నాకమ్మా అందే. ఎక్కడికే
టికెట్ తీసుకుని అడుక్కుంటా వెళ్తున్నారు.
ఎక్కడికి వెళ్తున్నారండి అన్నాను. రాజమండ్రి వెళ్ళిపోతున్నాను, అనపర్తి అంత రావట్లేదండి, 200-300 వస్తుంది అంతే, రాజమండ్రి అయితే బాగానే వస్తుంది.
ఉమ్, రా. ఒక 5-6 వస్తాయి.
నాకు ఇవ్వబోతుంది అంటే, అమ్మ వద్దమ్మా నాకు ఇవ్వద్దు, ఇటు మీరే అడుక్కునే వెళ్తుంటే మీ దగ్గర నేర్చుకుంటానేటమ్మా, వద్దమ్మా వెళ్ళండి వెళ్ళండి, తీసుకోండి తీసుకోండి, వద్దొద్దు వెళ్ళండి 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 వెళ్ళండి.
ఉమ్. నేను ధర్మం చేస్తున్నా. ఆ. చూసావా, అంత అడుక్కున్నవాడు కూడా నీకు ఇచ్చేయాలనుకుంటున్నావు.
ఆటో ఇచ్చేంత స్థాయి ఉంది వాళ్ళ దగ్గర, వద్దమ్మా ఉంచుకోండి ఉంచుకోండి అమ్మా, మీరే అడుక్కునే వెళ్తున్నారు కదా అంటే వెళ్తుంటే 100 కదండి ఇస్తుంది.
ఆ. ఉమ్. నువ్వు
చిక్కులు చిక్కులు ఎలా వస్తున్నాయి అంటే వస్తున్నాయి అలాగా.
చేట మరి నీ పుట్టినోళ్ళు ఎలాగొస్తుందని మరి వాళ్ళకి వస్తుంది, ప్రేమ
కాబట్టి దేవుడు అందరినీ పోషిస్తున్నాడు.
పోషించన్నాడు.
అడుక్కునే వాళ్ళని పోషిస్తున్నాడు, అభిషేకాలు ఉన్న వాళ్ళని పోషిస్తున్నాడు, అందరినీ చక్కగా దేవుడు పోషిస్తున్నాడు.
ఆ అడుక్కున్నోడు కూడా ఇల్లు ఉంది ఏంటంటే బాబు వచ్చాడు, భార్య బిడ్డలు పెంచుకుంటున్నాడు, ఆటో నడుపుకుంటున్నారని తీసిచ్చింది సదాగా వచ్చాడు.
అందుకే అలేలియా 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 అలేలియా.
అలేలయ్య అలేలయ్య.
కాబట్టి యాకోబు అనే ఒక భక్తుడు అండి, నిజంగా ఆయన ఈ ఒక్క మంచి మాట అన్నాడు, చూద్దాం. ఆ మాట మనకి ఈరోజు ఒక మంచి మాట అవుతుంది.
మంచి సార్.
ఆది కాండము, ఇంకెవరో వాక్యం చెప్తే మాట్లాడొద్దు. ఆది కాండము 50 అధ్యాయము 15 వచనం. ఆది కాండము 50 అధ్యాయము 10 వచనం చదివించండి, సహకరించండి. ఆది కాండము 50 అధ్యాయం, క్షమించండి, 49 అధ్యాయము 15 వచనం.
అతడు విశ్రాంతి.
48:15 ఆది కాండము 48.
అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహామును ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు.
అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవరి ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకుని నేటి వరకు ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు చాలు. ఆ దేవుడు చూడండి, యాకోబు గారు యోసేపు గారు దీవిస్తున్న సందర్భంలో ఆయన చెప్తున్నాడు, యోసేపు ఇదిగో అబ్రహాము నా పితరులు అబ్రహాము, అబ్రహాము గారి బిడ్డ ఇస్సాకు, ఇస్సాకు గారి బిడ్డ నేను యాకోబును, నా బిడ్డ నువ్వు యోసేపువి, నిన్ను దీవిస్తున్నాను. ఎలాగంటే ఇదిగో అబ్రహాము ఇస్సాకులు ఎవరి ఎదుట నడుచుచుంటిరో అండి, మనుషులు ఎవరి ఎదుటున్నది తెలుసు మీకు? చెప్పాను, చాలా చాలా చెప్పాను. దొంగోడు ఆ పక్క చూస్తాడంట, ఈ పక్క చూస్తాడంట, ముందు చూస్తాడంట, వెనక్కి చూస్తాడంట. ఎక్కడ చూడటం మరి?
పైన చూడడం.
పైన చూడటం. అక్కడ ఉండలేనా? అక్కడ ఉండలేనా? చూడండి, మరి చాలామంది పోలీసులు ఆ పక్క చూస్తారు, ఈ పక్క చూస్తారు, ఈ పక్క చూస్తారు, ఈ పక్క ఇంకో ఇలా పడితే వెనకడతారా? ఎందుకు? లంచాలకే, జీతాలు చాలకలకే పాపం వచ్చే 5 6 7 కాళ్ళకి చాలా కదా. దుర్మార్గులు ఎక్కువ మంది అండి, ఎక్కువ మంది కదా. కొంతమంది చాలా దారుణంగా ఉంటారు. వెనక నుంచి జడితే చెయ్య ఇచ్చారే పని మీరు. పోలీసులకు లంచాలు ఇచ్చిన వాళ్ళు అందరూ చేస్తుంది.
నేను ఇచ్చానండి. మేము డైలీ ఇస్తాం.
నువ్వు రోజెత్తాను
మేము పిలిచి కడతాం కదా రోజుని 50 రూపాయలు.
లంచాలు. నీ ఎందుకు వెళ్ళినప్పుడు ఎందుకనే
బిచ్చ వాళ్ళు ఎక్కారు నీకు ఆటో.
అబ్రహాము ఇస్సాకులు ఎవరి ఎదుట అంటే మనుషులందరూ దేవుణ్ణి ఎదుటున్నాం మనం. ఎక్కడున్నామండి?
దేవుడు.
దేవుణ్ణి ఎదుట. అంటే మన దేవునికి ఎలా కనపడతాం అంటే స్పష్టంగా కనపడతాం మనం. 800 కోట్ల మంది కూడా దేవుని ఎదుటే నడుచుకుంటున్నారు. అబ్రహాము ఈ ఇస్సాకులు ఎలా నడుచుకున్నారంటే దేవుడు ఉన్నాడు అని. అంటే పోలీసులు ఉన్నారంటే ఎలా నడుస్తారు మీరు?
భయం.
చాలా భయంగా వందనంగా ఉంటారు, అవునా కదా? టీచర్ ఉందంటే ఎలా నడిస్తే పిల్లలు వందనంగా క్రమశిక్షంగా లైన్కి వెళ్తారు. అదే టీచర్ లేకపోతే చెదిరిపోయిన సేమలు అక్కడో గుంపు, ఇక్కడో గుంపు గుంపులు కింద చెదిరిపోతారు అన్నమాట. అదే టీచర్ ఉందనుకోండి క్రమశిక్షణగా వెళ్తారు, లైన్కి వెళ్తారు, అవునా కదా?
అవును.
అలాగే ఇంటికా నేను ఇందాక స్నానానికి వెళ్తే మా వాళ్ళు కొట్టుకున్నారు, ఇందాక వచ్చి ఇద్దరినే కొట్టాను. అంటే నేను లేకపోయేసరికి ఇద్దరికి పిచ్చెక్కిపోతుంది మాట. ఇంకా ఇప్పుడు మళ్ళీ కొట్టి ఇందాక కొట్టాను, కోపం చాలలేదు, మళ్ళీ కొట్టాలని ఆశ ఉంది సహకరించాల.
లైన్లో పడ్డారు బిడ్డలు.
నేను అన్నాను అనుకోండి వందనంగా ఉంటారు. నేను కానీ స్నానం చేయడానికి వెళ్ళినా, రోడ్డు మీదకి వెళ్ళినా బుర్రకాయలు మైండ్ పోతే ఇద్దరికైనా. అలాగే అందరూనే
అలాగా అందరూ ఉంటారు, అలా
అందరూ ఉండరా?
అందరు కొందరు ఉంటారు అలాగా.
మీ అబ్బాయి ఇలా ఉన్నారల్లా?
అసలు ఉంటునేదావు
అదే అంట మరి అందరూ ఉంటలేని చెప్పి మరి ఇంకెందుకు ఏదో వాళ్ళు ఉన్నట్టు
మరి చాలా మంది కంప్యూటర్లో ఉన్నారు.
ఎవరున్నారో చెప్పు మరి.
మా ఈదురు ఉన్నారులే, లైన్లో పెట్టారు లింగ పిల్లలు పిల్లలు అంటారు.
సూపర్ అయితేనే. కాబట్టి
సూపర్ నిజమే, లైన్లో ఉంటారు వాళ్ళు.
లైన్లో ఉన్నారు అనుకుంటాం అంతే, ఇంకెలా ఉన్నా అనుకోవాలా తప్పదు. కాబట్టి అబ్రహాము ఇస్సాకులు ఎలా ఉన్నారంటే లైన్లో ఉన్నారు, క్రమశిక్షణలో ఉన్నారు. ఆ దేవుడు నన్ను పోషించాడు. ఎప్పటి నుంచి? పుట్టినది మొదలుకుని నేటి వరకు. చెప్పండి, పుట్టినది మొదలుకుని నేటి వరకు అంటే ఇప్పుడు వరకు నన్ను ఎవరు పోషించారు తెలుసా?
పుట్టినది మొదలుకొని నేటి వరకు, ఇప్పుడు వరకు దేవుడు పోషించాడు.
దేవుడు. అంటే మళ్ళీ పోషించేవాడు దేవుడు అండి.
కానీ తెలుసుకోలేదు.
మనల్ని పోషించేవాడు దేవుడు. ఎందుకు చెప్పనా? నువ్వు తినాలంటే ఏం కావాలి నీకు? ఊపిరి కావాలా. అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయము 24 చూడండి. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 24 చూడండి.
15:24 17:24 17:24.
17. అపోస్తుల కార్యాలు
ఏలగనగా
ఏలయనగా
దేమేత్రియను ఒక కంసాలి అర్తెమిదేవికి వెండి గుళ్ళను చేయించడం వలన ఆ పని వారికి మిగుల లాభము కలుగజేయుచుండెను. అతడు వారిని అట్టి పని చేయు ఇతరులను
24 నుంచి కదా అక్కడ అది ఉందా?
24 నుంచి చదువుతానని 24 నుంచే
చదువు 20 చదువు, 25 నుంచి.
25 కాడి నుంచే. అతడు వారిని అట్టి పని చేయు ఇతరులను గుంపు కూర్చి, అయ్యలారా, ఈ పని వలన మనకు జీవనము.
అపోస్తుల కార్యాలు అదే ఏటి నీ
ఒకసారి అదే కరెక్టే.
17వ అధ్యాయము 24.
పాడు మేడపాడు. జగత్తును
అది జగత్తును
అందరి సమస్తమును
అందరి నిర్మించిన దేవుడు.
శాపం. ఒక ఆయన ఆగండి, ఓ మాట చెప్తున్నా.
దేవుడు.
ఒక ఆయన వాక్యం చెప్పిన వెళ్తా సభలకు మేము. ఆయన సభలకి వెళ్తా వెళ్తా కొంతమంది చిప్పులు రాసుకుంటాం కదా రెఫరెన్స్లు. ఆయన చీపురు పట్టుకున్నాడు. చీపురు పుల్ల ఎక్కడ రిఫరెన్స్ ఉందో ఆ పేజీ కాడ ఆ చీపురు పట్టుకున్నాడు. మరి చీపురు పుల్ల పట్టుకుని స్నానం చేయడానికి వెళ్ళాడు.
సలాలు తీసాను.
పాపం సాత్విక్ గారు ఉండరు కదా, మరి అందరి ఇంట్లో ఉంటారు వాళ్ళు. ఆడు బైబిల్ ఇలా ఓపెన్ చేసాడంట, చేస్తే మొత్తం చీపురు పుల్ల రాలిపోయాడంట. ఇప్పుడు ఆయన వాక్యం చెప్పాలా, ఎలా చెప్తాడు?
ఎలాగా చెప్పలేడు
అందుకని ప్రభువా ఇదిగో చీపురు పుల్లన్నీ రాలిపోని, ఆ రిఫరెన్స్ అన్నీ నాకు ఏం తెలుస్తలేదు, ఇప్పుడు నేను వాకింగ్ చెప్పాలా, సమయం లేదు, ఇదిగో ప్రభా ఇదిగో ఇలా ఓపెన్ చేస్తాను, ఏది వస్తే అది చెప్పేస్తాను అని ప్రభా మాట్లాడు మాట్లాడు మాట్లాడని ఇలా ఓపెన్ చేసాడు.
తండ్రి. ఎలా? అదే తండ్రి నాయన ప్రభు
ఇలా ఓపెన్ చేస్తే ఎఫెసీయులకు రాసిన పత్రికలో వచ్చిందట, తన్ను తానన్న మాట.
చూసామ్మా గొప్పవాడు.
ఏ మాట?
తన్ను తాను మన
తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడుతున్నాడు కదా. ఆ పాస్టర్ గారు తన్ను తాను చేసుకున్నాడు. తన్ను తాను తన్ను తాను తన్ను తానని దేవుడు తన్ను తాను, ప్రజలారా తన్ను తాను అంటే ఏంటి తన్ను తాను తన్ను తాను?
తన్ను తను
తన్నుతాను అంటే ఇక ప్రజలారా మీరు బాగుండాలా తన్నుతాను,
బాగుందా?
మీరందరూ అభివృద్ధి అవ్వాలా తన్నుతాను. ఇంకా కింద మనం లేడు, ఇంకా తన్నుతాను తన్ను అలాగే ఉంటుంది అన్నమాట. అందుకని ఇదేంటి నేను అమ్మో ఇది కదా అంశానికే ఆ మాట అంటే ఇంకో టాపిక్లో వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు కమసాలి ఏ కమసాలి
కమరోడా?
కమసాలి ఎవరు అక్కడ తీడు, బాగా చదువమ్మా, తీయండి. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 24 చదువు.
జగత్తును అందరి సమస్తమును నిర్మించిన దేవుడు తనే ఆకాశమునకును
జగత్తును అందరి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై అయినందున హస్తకృతములైన ఆలయములలో నివసింపుడు.
భూమికిని ప్రభు అయినందున హస్తకృత్యములైన ఆలయములో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనుక.
ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును అదిగో దయచేయవాడు, దయచేయవాడు. చూడండి, అందరికీ జీవం, అందరికీ ఊపిరి, అందరికీ సమస్తము అలా. ఇదేంటి యేసుప్రభు కొందరంటారేంటి, మానవులు దేవుడు అంటారేంటి, అమెరికా వాళ్ళు అంటారేంటి? అమెరికా ఇండియా ఎప్పుడు వచ్చింది చెప్పండి, తెలుసు మీకు? అమెరికా వాళ్ళు ఇండియా ఎప్పుడు వచ్చారు? అమెరికా వాడు కూడా కాదండి బాబు, బ్రిటిష్ వాళ్ళు. చాలా మందికి అమెరికా అంటారు, అమెరికా వాళ్ళకి ఇండియాకి సంబంధం లేదు. అమెరికా వాళ్ళు ఇండియా రాలేదు, ఇంగ్లాండ్. చెప్పండి, బ్రిటిష్ అంటే ఎవరు?
ఇంగ్లాండ్.
ఇంగ్లాండ్. అమెరికాకి ఇండియాకి సంబంధం లేదు. అమెరికాలో వచ్చారు ఇండియా, వాళ్ళు ఇచ్చేసారు ఇలా యేసుప్రభుని. అబ్బాబ్బాబ్బా ఎన్ని తప్పుడు మాటలు, తెల్లది ఏం తెలదలకి కరేసుకొస్తారు అంతే. కాబట్టి సమస్తమును అందరికీ జీవము, అందరికీ ఊపిరి, సమస్తము సమస్తము దయచేయి అందరికీ.
సమస్తము దయచేయువాడు గనుక.
ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ఊపిరిని, ఆహారాన్ని, ఓ జీవాన్ని, సమస్తాలు ఇస్తున్నాడు ఆయన. ఇస్తున్నాడండి మీకు సమస్తానికి ఆధారమైన యేసయ్య. ఆగు, నేను పాడనరా, నేను స్టెప్ పడదు, నేను పాడాక ఎత్తుకోవాలి నువ్వు కొడు. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. ఏ దారిలో ఎల్లాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి నడిపించు యేసయ్యా, మార్గము చూపించి యేసయ్యా. కొట్టు సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను. దేవునికి స్తోత్రం. సమస్తానికి ఉందక్కడ మాట, సమస్తానికి ఆధారమైన పక్షులకేటి, పిట్లకేటి, జంతువులకేటి, మొత్తం సముద్రంలో ఉన్న చేపలకేటి, సమస్తానికి ఆధారమైన. అమ్మా కూర్చో, అమ్మా కూర్చో, నీకు పెడుతున్నావేటి, కూర్చో,
సముద్రంలో చేపలు నీకు
కూర్చో తల్లి కూర్చో. సమస్తానికి ఆధారమైన, ఎంత సమస్తానికి ఆధారం అంటే ఆయన జీవాన్ని ఎత్తున్నాడంట, ఊపిరిని ఎత్తున్నాడంట, సమస్తాన్ని ఎత్తున్నాడు. మనము పిల్లలకి ఏమి ఇస్తాం? సమస్తం ఇస్తాం. ఇల్లు ఇస్తాం, పెళ్లి చేస్తాం, బట్టలు ఇస్తాం, జోళ్ళు ఇస్తాం, బండి ఇస్తాం, బండిలోకి ఆయిల్కి 100 రూపాయలు ఇస్తాం, సమస్తాన్ని ఇస్తాం కదా.
అలాగే
ఇతర మా పెద్దమ్మ చూడండి, పిల్లలకి సమస్తాన్ని ఇచ్చింది. అన్న బాగా రేకేసి ఉంది. అందరికీ ఏమి ఇచ్చి నువ్వు?
ఇల్లు ఇచ్చాను.
నువ్వెక్కడున్నావు?
నేను గూటూరులో ఉన్నాను కానీ ఇంకా వెళ్తాను బిల్డింగ్లోకి.
వెళ్తావు వెళ్తావు కదా ఎప్పటికప్పుడు. అందరికీ ఏమి ఇచ్చావు? సమస్తాన్ని ఇచ్చావు. అలాగే దేవుడు అందరికీ సమస్తాన్ని ఇస్తున్నాడు, సమస్తాన్ని ఇస్తున్నాడు. ఊపిరేటి, జీవం పెట్టి, ఆరోగ్యం ఏంటి, అందమేటి, సందమేటి, కారు ఏంటి, బండి ఏంటి, పెట్రోల్ ఏంటి, ఏంటి ఏది లేకపోయినా ఆగిపోద్ది జీవితం.
అన్ని
సెల్ ఉంది, సిమ్ లేకపోతే, సిమ్ ఉంది, బ్యాలెన్స్ లేకపోతే, బ్యాలెన్స్ ఉంది, నెట్వర్క్ లేకపోతే, ఏది లేకపోతే ఏమవుతుందండి? సమస్తం ఉండాలా. సెల్తో పాటు సిమ్ ఉండాలా, సిమ్తో పాటు బ్యాలెన్స్ ఉండాలా, అన్నీ ఉండాలా, ఆ చిచ్చు ఉండాలా.
స్విచ్ బోర్డు ఉండాలండి, ఛార్జర్ ఉండాలి. స్విచ్ బోర్డు ఒకటి ఉండాలి కదా, ఛార్జర్ ఉండాలి, లేకపోతే పని
ఆ చిచ్చులో అప్పుడు చిన్నప్పుడు సెల్ ఫోన్ అండి, చిచ్చు ఉండి కాదు తిరిగేవారు.
చి, ఎందుకంటే అరిగిపోతాయి కదా, నెంబర్ లంబడి కాదు. ఎందుకని 20 సంవత్సరాల నుంచి ఆ పోనే ఇప్పుడైతే సంవత్సరం కోటి, 6 నెలల కోటి, 3 నెలల కోటి, ఒకడైతే నెల కోటి, ఒకడైతే వారం కోటి. ఏది కొత్త వచ్చినా ఇది అమ్మేస్తాడు, అది తీసుకుంటాడు, అది అమ్మేస్తాడు, ఇది తీసుకుంటాడు, అది అమ్మేస్తాడు, ఇది తీసుకుంటాడు. లాస్ అవుతున్నాం కానీ పోతే పోతారు, అమ్మ పోద్ది, నాన్న పోతారు, వాళ్ళు పోతారు. నాకే స్తోత్రం, స్తోత్రం.
వచ్చి హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
ఓసారి మొత్తం ఆపే.